Hi hello welcome to Mounika vlog 22. And ఈరోజు వీడియో ఏంటంటే సద్దుల బతుకమ్మ వీడియో. నేను ముందుగా మార్నింగే లేచి పువ్వు కోసం వెళ్తున్నాం చూడండి. మా సైడ్ అయితే పువ్వు ఎక్కడా లేదు, అందుకే అమ్మ ఆల్రెడీ మార్కెట్లో పువ్వు కొనుక్కొచ్చింది. కానీ ఏమైనా పువ్వు ఉందేమో అని మేమే బయటకు వచ్చాము. చూస్తున్నాం ఇక్కడ గుడి దగ్గర మందార పూలు, గన్నేరు పూలు ఉంటాయి, అవి తెంపుకోవడానికి వచ్చాము. చిన్న బతుకమ్మ రోజు కూడా ఇక్కడనే తీసుకెళ్ళాము. ఆల్రెడీ వీడియోలో మీరు చూసే ఉంటారు ఈ గుడిని. మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇది వినాయకుని గుడి. వినాయకుని నిమజ్జనం చేసిన తర్వాత వచ్చాము. అదే గుడి దగ్గర దగ్గరనే ఉంటాయి ఈ గుడులు. ఇక్కడ కూడా మందార పూలు తెంపుకొని మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఇంటి దగ్గర తెంపుకున్న పూలు పెట్టేసి మళ్ళీ గునుగు పట్టుకుచ్చులు ఏమైనా దొరుకుతాయని తంగేడు పువ్వు కోసం మళ్ళీ వెళ్తున్నాము పొలాల సైడు. చెట్లు ఉన్నాయి కానీ పువ్వేమీ లేదు, అసలు పుయ్యలేదు. చాలా చెట్లు ఉన్నాయి, మొత్తం తంగేడు పూల చెట్లే, కానీ పువ్వు ఏం లేదు. కొంచెం ఒకటో రెండో పువ్వు ఉంటే ఆ పూలు తెంపుకున్నాము. తెంపుకొని మళ్ళీ వేరే సైడ్ వెళ్తున్నాము. ఇక్కడ ఫుల్ వర్షం పడింది, అందుకే వాటర్ ఫుల్ వచ్చాయి చెరువులోకి. ఇక్కడ ఈ గడ్డి ప్రతిసారి పెడతాము చూడండి ఎంత బాగుందో. చాలా ఉండేది కానీ గడ్డి కూడా అసలు ఇప్పుడు ఏం ఎక్కువ లేదు, చాలా తక్కువ ఉంది. ఆ గడ్డి కూడా పీక్కొని వెళ్తున్నాము. వర్షం పడింది కాబట్టి కొయ్యాల్సిన అవసరం లేదు, పీకితే వస్తుంది. గడ్డి పీక్కొని వెళ్తున్నాము. తంగేడు పువ్వు, గునుగు, పట్టుకుచ్చు ఏమైనా దొరుకుతాయేమో అని చూడ్డానికి ఇంకా ముందుకు వెళ్తూనే ఉన్నాము. ఇక్కడ ఒకళ్ళ చైన్లో ఉన్నాయి. ఆ కోసిన వీడియో ఏం పెట్టలేదు, కోసే హడావిడిలో. నార్మల్గా మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు వీడియోనే పెట్టాను. ఈ గునుగు తంగేడు ఉంది కానీ ఆ తంగేడు రాలిపోతుంది, నెక్స్ట్ డే వరకు ఉండడం లేదు, వర్షాలు పడుతున్నాయి కాబట్టి. చిన్న బతుకమ్మ రోజు కూడా అలానే జరిగింది, అందుకే అదేం తెంపలేదు. వేరే ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటే అవి తీసుకొచ్చాము. పెట్టేటప్పుడు మీరు చూపిస్తుంది అమ్మ. ఈ బంతి పూలు, పట్టుకుచ్చుల పువ్వు కొనుకొచ్చింది మార్కెట్లో అమ్మ. చిటితల్లిని చూడండి, పీట తీసుకురమ్మంటే ఎలా తీసుకొచ్చి ఇచ్చిందో అమ్మ. ఇప్పుడు గుమ్మడి ఆకు, సొరకాయ ఆకులు, ఇవన్నీ చెట్లు మనకే ఉన్నాయి కాబట్టి ఆకులన్నీ వేస్తుంది. కొత్తగా ఎవరైనా పేర్చే వాళ్ళు ఉంటే కూడా చూసి నేర్చుకోవచ్చు. చాలా నెమ్మదిగానే ఎంత నిదానంగా తీసాను వీడియో, ఎలా పేరవాలని కూడా మీరు చూసి నేర్చుకోవచ్చు. నెక్స్ట్ టైం పేరవచ్చు. సైడ్ ఎక్స్ట్రా ఉన్నాయి ఇలా తీసేస్తుందమ్మ.
మా సైడ్ అయితే గునుగు ఏం పువ్వు లేదు ఎక్కువ, మార్కెట్కి వెళ్ళి కొనుక్కోవడమే. కనీసం గునుగైనా దొరుకుతుండే పత్తి చేనులలో, కంది దగ్గర ఇట్లా. అసలు ఇప్పుడు ఈసారి ఏం లేదు. ఇక్కడ అమ్మ చూపించినట్టు రెండు వరుసలు రెండు వరుసలు రెండు సైడ్లకు పెట్టుకోవాలి, అంటే 4 దారాలు వస్తాయి. అవి మళ్ళీ చిక్కు పడకుండా చిన్నగా రౌండ్గా చుట్టుకొని మనం ఏదైతే తాంబూలం లేక ప్లేట్ తీసుకుంటాం కదా పేరవడానికి, దాని దగ్గర ఇలా మిడిల్లో పెట్టి అక్కడ చుట్టుకొని అమ్మ ఏ విధంగా పెట్టిందో ఆ విధంగా పెట్టుకుంటే చిక్కు పడది. తర్వాత పసుపు కుంకుమ స్టార్ట్ చేసే ముందు ఇలా పెట్టుకోవాలి. చిట్టి తల్లి చూడండి ఎలా అల్లరి చేస్తుందో. మాకు తంగేడు పువ్వు చాలా తక్కువ దొరికింది, దొరికింది ఖచ్చితంగా పెట్టాలంటారు కాబట్టి మధ్యలో పెట్టేసి తర్వాత చుట్టూ వేరే ఎల్లో కలర్ ఫ్లవర్స్ తెంపుకొచ్చాము, ఆ ఫ్లవర్స్ పెడుతుంది. గునుగు డైరెక్ట్ పెట్టాం మేము, అలా ముందు ఉన్న కొంచెం లాత అది ఉంటుంది కదా, అది మొత్తం తెంపేసి సమానం చేసిన తర్వాతనే గునుగు పెడతాము. ఇప్పుడైతే పట్టుకుచ్చులు పెడుతుందమ్మ. 100 రూపాయలకు ఒక కట్ట ఇచ్చారు, అలా 2 కట్టలు తీసుకొచ్చింది అమ్మ. నాకు సాటర్డే ఇక్కడ మార్కెట్ జరుగుతుంది, అది ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను. ఆ మార్కెట్లోనే తీసుకొచ్చింది. మనకు సాటర్డే పండుగ వచ్చింది కాబట్టి. మధ్యలో ఆకులేసి అలా ఒత్తుతుంటే సమానం అవుతుంది, పేరవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అమ్మనే అలా కొడలతో కోసుకుంటూ సమానంగా చూసుకుంటూ పేరుస్తుంది, చూడొచ్చు మీరు. ఆల్రెడీ అక్కడ సెట్ చేస్తున్నారు, సౌండ్ వినిపిస్తున్నాయి కానీ నేనేం ఆ సౌండ్ పెట్టడం లేదు. డీజే ఇట్లా రెడీ చేస్తున్నారు బాక్సులు, సౌండ్ ఒకసారి చెక్ చేస్తున్నారు. చాలా తొందరనే స్టార్ట్ చేసాము పేరవడం, కానీ ఎందుకో లేట్ అయిపోయింది.
ఇలా తిప్పుతూ కొంచెం ఒత్తినట్టు చేస్తే సమానంగా ఉంటుంది. పువ్వు కొంచెం ఇక్కడ ఎక్కువ తక్కువ అయినా మనం చేత్తో అలా సమానంగా అంటే సమానంగా అయిపోతుంది. ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది బతుకమ్మ, చూడొచ్చు మీరు. గునుగు కొంచెమే దొరికింది, కొంచెమే ఒక కట్టేమో దొరికింది, మిగింది కొంచెం ఇంకొక 2 కట్టలు అమ్మ కొనుకొచ్చింది. కొంచెమే ఉంది కాబట్టి ఇక పైనకి వచ్చిన తర్వాత గునుగు పెట్టి ఈ మందార పూలు పెడుతుంది అమ్మ. 2-3 సంవత్సరాల కింద గునుగు చాలా దొరుకుతుండే, కానీ ఇప్పుడు ఏమీ ఎక్కడ లేదు, అసలు ఎక్కడ పుయ్యలేదు. అయిపోయింది పెద్ద బతుకమ్మ. మనం ఫస్ట్ తీసుకున్న దారాలు ఇలా ముడేసుకుంటే సరిపోతుంది. గట్టిగా లాగి మనం పేర్చేంత వరకు కూడా ఏం చిక్కుపడదు. కొంచెం చిన్నగా చుట్టుకొని అదే ప్లేట్ కింద పెట్టుకుంటే సరిపోతుంది, చిక్కేం పడదు. మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ముడేసుకుంటే సరిపోతుంది. రెండు సైడ్ల నుంచి దారాలు తీసుకొని ఇట్లా పైన ఒకే దగ్గర ముడేసుకుంటే అయిపోతుంది. తర్వాత దేవుని గదిలో పెట్టేసింది పెద్ద బతుకమ్మను, మళ్ళీ చిన్న బతుకమ్మ చేస్తుంది అమ్మ. చిట్టి తల్లి చూడండి ఎలా అల్లరి చేస్తుందో, అసలు పేరుపడి ఇవ్వడం లేదు. చిన్న బతుకమ్మ పేరవడం మొత్తం వీడియో తీయలేదు, ఎందుకంటే చాలా లేట్ అయింది అప్పటికే. ఇంటి ముందు ముగ్గు వేయాలి, ఆకిలి ఇట్లా మొత్తం ముడవాలి కదా. మనం ఎక్కడైతే అలికిన తర్వాత ముగ్గు వేసుకుంటామో అక్కడ ఊద్బస్సి ముట్టించి తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత మళ్ళీ బతుకమ్మ ఆడే దగ్గరకు తీసుకెళ్ళి ఇక్కడ ఆడుకుంటున్నాము చూడండి. ఆల్రెడీ చెరువు దగ్గరికి వచ్చేసాం మనం. ఇది మా ఊరు చెరువు. ఇక్కడే ప్రతి సంవత్సరం బతుకమ్మలు వేస్తాము. ఆల్రెడీ వేసి వెళ్ళిపోయారు చూడండి. బతుకమ్మలతో చెరువు ఎంత మంచిగా కనిపిస్తుందో. Please like, share, subscribe.